రెగ్యులర్గా అబద్ధాలు ఆడుతూ ఉంటాం, కానీ కోర్టులో మటుకు అబద్ధాలు ఆడం. ఎందుకంటే పెర్జురీ కింద వస్తుంది. కోర్టును తప్పుదోవ పట్టించడం మహానేరం. సో దానికి చాలా పెద్ద శిక్ష ఉంటుంది. నిన్న మరి కోర్టు వారు వెళ్ళిపోయారు. ఏంటంటే మరి గతంలో సో కోర్టులు కట్టాలి అంటే కోర్టు కాంప్లెక్స్లు, నేను లా అండ్ జస్టిస్ కమిటీలో ఉన్నాను కాబట్టి నేను దేశంలో ఉన్న కోర్టులు కోర్టులు ఆల్మోస్ట్ ఒక పదిహేను హైకోర్టులు సందర్శించాం. ఆంధ్ర హైకోర్టుకి వెళ్ళా, ఏదో వెళ్ళాలంటే మా కమిటీ చైర్మన్కి ఫోన్ చేసి ఈ జగ్గడ బ్యాచ్ సాయిరెడ్డి గారితో మాట్లాడించాడు. ఇలాగా మీరు ఆంధ్ర ప్రోగ్రాం పెట్టుకోవద్దు బాబు, పెట్టుకుంటే అతను తీసుకురావడానికి వీల్లేదు. ఇదేంటి ఎంపీని తీసుకురావడానికి వీల్లేదంటే, లేదు మా సీఎం ఒప్పుకోడు, మళ్ళీ గొడవలు అయిపోతాయి, మీరు చైర్మన్ కింద ఉండి మీ సమక్షంలో పోలీసులు వచ్చి రాజుగారిని ఎత్తుకుపోతే మీకేమన్నా మర్యాదగా ఉంటుందా, అంచేత ప్లీజ్ వద్దు. అదే how is this possible అంటే, అయ్యా అర్థం చేసుకోండి మా వాడు తేడా అని చెప్పకని చెప్పి, అంటే తెలుగులో చెప్పలా, మా చైర్మన్కి అర్థమైంది అది. కావాలంటే ఆయన మోడీ గారు, అంటే పెద్ద మోడీ గారు కాదు, సుశీల్ మోడీ గారు, వారిని మీరు అడగవచ్చు. ఏమండి సాయిరెడ్డి గారు ఫోన్ చేసి రాజుగారిని మటుకు మీ స్టేట్లోకి రానేమో అని చెప్పి అన్నారా లేదా కనుక్కోండి. ఇంత పనికిమాలిన వాడు ప్రభుత్వంలో మనం ఉన్నామని చెప్పి చెప్పుకోవడానికి సిగ్గేస్తుంది, అతని వ్యక్తిత్వాన్ని చూసి జాలేస్తుంది కూడా. బట్ నేను వెంకటేశ్వర స్వామి సాక్షిగా ప్రమాణం చేసి చెప్తున్నా, సాయిరెడ్డి కూడా వెంకటేశ్వర స్వామి భక్తుడే, టీటీడీ బోర్డులో మెంబర్ కూడా చేశాడు. సాయిరెడ్డి మా కమిటీ చైర్మన్ సుశీల్ మోడీ గారికి ఫోన్ చేసి మా సీఎం ఒప్పుకోవట్లేదు, అతను వస్తే అరెస్ట్ చేస్తాం. ఎందుకు చేస్తారంటే చేస్తామంతే, మా వాడు చేయమన్నాడు, చేస్తామంతే అని చెప్పి చెప్పిన మాట భగవంతుడి సాక్షిగా నిజం. సాయిరెడ్డిని వెంకటేశ్వర స్వామి చేస్తాడా లేదా వాళ్ళ బాస్ దేవుడైన జీసస్ క్రైస్ట్ మీద ప్రమాణం చేసి చెప్తాడా? చెప్పమనండి.
ఈ కోర్టు సందర్భం వచ్చింది కనుక ఆ కోర్టు ఇన్సిడెంట్ నేను కోర్టు చేస్తున్నాను. ఇక కోర్టుకు వచ్చేస్తాను. సో కోర్టుకు వచ్చేస్తే ఏజీ గారు ఈ కేంద్ర ప్రభుత్వం నార్త్ ఈస్ట్లో అయితే తొంభై శాతం ఇస్తుంది, రాష్ట్రం పది శాతం పెట్టుకుంటుంది. ఇక్కడ అరవై శాతం టు డెబ్బై శాతం వరకు కేంద్రం ఇస్తుంది, ముప్పై ముప్పై టు నలభై శాతం వీళ్ళు పెట్టుకోవాలి. వీళ్ళు పెట్టుకోవట్లా వీళ్ళు పెట్టుకోవట్లా వీళ్ళు ఆ డబ్బులు వేయరా అంటే కేంద్రం ఇచ్చిన డబ్బులు కూడా వీళ్ళు సపరేట్ అకౌంట్లో వేయలే. సపరేట్ అకౌంట్లో వేయాలంటే ఈ రాష్ట్రం డబ్బులు కూడా కలిపి అందులో వేయాలి. అడిగారు న్యాయస్థానం వాళ్ళు. న్యాయస్థానం వాళ్ళు అంటే ఎవరు? చీఫ్ జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ గారు, రఘునందన్ రావు గారు అడిగారు. అడిగితే ఇచ్చేసాం, ఆల్రెడీ వేసేసాం అని చెప్పి ఇంగ్లీష్లో అనర్గళంగా, మరి ఎందుకంటే ఆయన ఇంగ్లీష్ బాగా మాట్లాడతారు, మరి లా గురించి అయితే నేను చెప్పలేను, ఎందుకంటే చాలా కేసులు ఓడిపోయారు కాబట్టి. ఆయన శ్రీరామ్ గారు, రోజు ప్రజలందరూ నార్త్ ఇండియాలో జై శ్రీరామ్ అంటే ఆయన అనుకుంటున్నాడు ఆయన ఆయన శ్రీరామ్ గారు. ఆ శ్రీరామ్ గారు పచ్చి అబద్ధం ఆడారు. So he has committed perjury. ఆ డబ్బులు మేము ఇచ్చేసామన్నారు. మరి నిన్న విచారణకు వస్తే అసలు ఆ అకౌంట్లోకి డబ్బులే రాలేదు. ఎవరో యజ్ఞదత్ గారని సెంట్రల్ గవర్నమెంట్ తరపు వాదించే ఆయన, మా డబ్బులేమో మేము ఇచ్చామండి, ఈ డబ్బులేమో వీళ్ళు ఇంకా ఇవ్వలేదు, ఆ డబ్బులు ఈ డబ్బులు కలిపి ఇందులో వేయాలి. ఏజీ గారు ఏజీ గారు మరి మీరు డబ్బులు వేసేసారని చెప్పారు కదా అంటే, మరి ఈయన తత్తమ్మెమ్మ అని I think some technical problem is there అని చెప్పి ఆయన చక్కటి ఇంగ్లీష్లో ఏదో సమాధానం చెప్పారన్నట్టుగా పేపర్లో చదివాం, సాక్షిలో కాదు. సాక్షిలో ఏంటి కదా ఎలాంటివి ఆయన చెప్పారు. నేను నా అఫిడవిట్లో పిల్లేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి అక్రమ డాష్ డాష్ల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీని, ఎందుకంటే నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నిన్న ఐదు రోజులు అయిందిగా, వారం అయిందో రిజైన్ చేసి దరిద్రం నుంచి. బట్ అప్పుడు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటే చూసారా చూసారా this man yes mention a big lie there. What kind of a person is? He has even commented on me. I'm in a constitutional post, but he did not spare me. కోర్టుకు అబద్ధం చెప్పింది ఎవరు? శ్రీరామ్ గారు. మీరు ఏజీ అయితే కావచ్చు, నేను ఎంపీని, ఇది కాన్స్టిట్యూషన్ పోస్ట్, మేము ప్రజల నుంచి ఎన్నికయ్యి వచ్చాం.
నేను అల్పుణ్ణి కాదు, మీరు మహానుభావుడు కాదు. In fact I'm people's representative, you should know how to respect me also. You are supporting chief minister as an individual, which I to my knowledge you are not suppose to do that. నేను జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మీద వేసా, చీఫ్ సెక్రటరీని సపోర్ట్ చేయొచ్చు. ఎనీహో అది పక్కన పెడదాం. నేను ఆడింది అబద్ధమా? నేను అప్పుడు వైసీపీ ఎంపీని, వాళ్ళేదో డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ ఫైల్ చేశారట. అలాంటప్పుడు కనీసం డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ ఫైల్ చేశాడని రాయాలట. ఎవరికి కావాలరా బాబు ఆ బొచ్చులో పిటిషన్? ఏంటి ఉపయోగం ఉంది? వీళ్ళు వేశారు, వాళ్ళు ఎత్తే అవతల పడేశారు. That has got no sanctity. వంద మంది వంద చోట్ల వంద ఉత్తరాలు రాసి ఉండొచ్చు. How am I responsible? So ఇప్పుడు కోర్టుకి అబద్ధాలు చెప్పిన వారు ఎవరంటే అడ్వకేట్ జనరల్ గారని చెప్పి, కానీ కోర్టు కూడా హైకోర్టు వారంలోగా జమ అయింది అని నిర్ఘాంతపోయి we don't want to comment అన్నారు. ఎందుకు? ఆ ఏజీ అనే పోస్టుకి రెస్పెక్ట్ ఇచ్చి వారు సంయమనంతో అన్నట్టుగా నాకు ఆ వార్త చదివితే నాకు అనిపించింది. సో దయచేసి పైన పరమాత్ముడు ఉన్నాడు శ్రీరామ్ గారు, అబద్ధం ఆడాను నన్ను అబద్ధం ఆడాను అని చెప్పి నా మీద మీరు నీలాప నిందలేసి మీకు వచ్చిన అద్భుతమైన ఇంగ్లీష్లో నన్ను అప్రతిష్ట పాలు చేయాలని చూశారు. ఇవాళ ఏజీ పదవికి మీరు అర్హులా అంటే if there is a mistake, how can you commit, how can you mislead the court? మీకు రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది అంటే ఇస్తే మీకు చెప్పాలి, లేదంటే you propose an action against that fellow who has given you the wrong information. పుసుకుని కోర్టుకి అబద్ధం చెప్పేస్తారా? సో అది గాడ్ is there. నేను అబద్ధం ఆడాను అని నిజం చెప్తే కూడా అబద్ధం ఆడానన్న మీ నోటితోనే శ్రీనివాసుడు, భగవాన్ శ్రీనివాసుడు మీతోనే అబద్ధం ఆడించి ప్రజలకి ఎవరు అబద్ధాలు కోరో తేల్చుకోమని చెప్పాడు అని చెప్పడానికి నేనేమి మీ డిజిగ్నేషన్ చూసో నేనేమి భయపడతా.
It's a constitutional post, fine, but you are not licensed to tell lies in the court. Please understand that Sriram గారు. ఏమని జగన్మోహన్ రెడ్డి గారు, ఈయనేదో మంచివాడు, ఎందుకు ఆయనతో అబద్ధాలు ఆడిస్తారు? మీరంటే సర్దుకోగలరు. మూడు మూడేళ్ళు నుంచి చెప్తున్నారు, ఇదిగో వచ్చేస్తున్నా వైజాగ్, అదిగో వచ్చేస్తున్నా, కాపురం కాపురం పెడుతున్నా అన్నారు. సరే, పెట్టేది లేదు, ఏమీ లేదు, మళ్ళీ మీరు వచ్చేది లేదు, ఏమీ లేదు. సరే, మీరు కాపురం పెట్టకుండానే, మీరు అక్కడ నిద్ర చేయకుండానే అయిపోయింది. That's all right.